Hi hello, welcome back to our channel. ఈరోజు అయితే మనకి శారీ తక్కువ రేటు శారీ అయినా ఎక్కువ రేటు శారీ అయినా పళ్ళు అనేది చాలా సింపుల్గా ఉంటుంది కదండి. సో ఓవర్లాక్ చేసి వదిలేస్తే అయితే పళ్ళు అనేది చాలా సింపుల్గా ఉంటుంది. సో ఇలా తక్కువ బడ్జెట్లో హెవీగా ఇలా చేసుకుంటే అయితే చాలా బాగుంటుందండి. ఇలా ఇది ఎలా చేసుకోవాలో అయితే నేను చూపిస్తాను. ముందు మనం శారీకి అయితే పీకో చేసి పెట్టేసుకుంటాం కదా. సో పీకో అనేది చేసి పెట్టేసుకున్న తర్వాత మనకి శారీ మ్యాచింగ్ కలర్స్ ఏమేమి ఉంటాయో అవి అయితే సిల్క్ థ్రెడ్స్ అయితే ఇలా అయితే నేను చేతికి మామూలుగా అయితే 4 వేళ్ళకి అయితే ఇలా చుట్టి పెట్టేసుకొని ఒక చివరన అయితే కాటన్ థ్రెడ్తో అయితే కట్టాను. సో కాటన్ థ్రెడ్ అయినా మంచిదే, జరీ థ్రెడ్ అయినా మంచిదే. సో ఏదో ఒక థ్రెడ్తో అయితే ఒక చివర ఇలా కట్టి పెట్టేసుకుంటే మనకి ఇలాంటి కుచ్చులు అయితే రెడీ అయిపోతాయి కదా. సిల్క్ థ్రెడ్స్తో అయితే చాలా బాగుంటాయి, షైనింగ్ కూడా సేమ్ మనకి శారీకి తగ్గట్టుగా అయితే ఉంటుంది. సో 1 by 1 కానీ అదొకటి ఇదొకటి రెండు కలర్స్ అయితే ఉన్నాయండి ఈ చీరలో. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అయితే మనకి నచ్చినట్టు అయితే డిజైన్ చేసుకోవచ్చు, తక్కువ బడ్జెట్లో అయితే చేసుకోవచ్చు. ఇవి అయితే బుట్టాలండి. నేను ఆల్రెడీ ముందుగానే కుచ్చులు అనేవి రెడీ చేసుకున్నాను కాబట్టి ఇలాంటి బుట్టాలు నేను అయితే కంగన్ హాల్ స్టోర్లో అయితే తీసుకున్నాను. ఇవి కుట్టుకోవడానికి అయితే ఒకటి కాటన్ థ్రెడ్ కావాలి. కాటన్ థ్రెడ్ అలాగే మనం పంపకం చేసే నీడిల్ అయితే ఉంటే సరిపోతుంది. సో కాటన్ థ్రెడ్ అనేది 4 వరుసలు అయితే పెట్టుకోవాలండి. ఈ 2 వరుసలు పెట్టుకొని మనము ఇలా నీడిల్కి పెట్టుకుంటే 4 వరుసలు అయితే అవుతుంది కదా. సో ఇలా 4 వరుసలు అయితే పెట్టేసుకొని చివరన అయితే ముడి వేసుకోవాలి. మనం ఇంట్లోనే కూర్చొని మన పని మనం చేసుకుంటూ అప్పుడప్పుడు అయితే ఇలాంటి వచ్చిన చీరలకు కూడా మనము వర్క్ అయితే చేసుకోవచ్చు. ఇది అయితే మనకి ఎక్స్ట్రా ఇన్కమే అండి. సో బ్లౌజులు స్టిచ్చింగ్ కాకుండా ఇలా చేసుకున్నా కూడా మనకి ఇన్కమ్ అనేది వస్తుంది. సో బ్లౌజులు స్టిచ్చింగ్ రాకున్నా కూడా ఇలాంటి వర్క్ అయినా చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. సో ఇక్కడ మనము 1 ఇంచ్కి పెట్టుకోవచ్చు, 2 ఇంచెస్కి పెట్టుకోవచ్చు. మరి 1 ఇంచ్కి పెట్టుకుంటే మనకి వెయిట్ అనేది చాలా ఎక్కువగా అవుతుంది. 1.5 ఇంచ్కి కానీ 2 ఇంచెస్కి కానీ అయితే మనకి నీట్గా కనబడుతుంది. సో మనం ఆల్రెడీ ఇలా కుచ్చు అనేది రెడీ చేసుకున్నాం కదా, ఆ కుచ్చుకు మిడిల్లో నుండి అయితే నీడిల్ను దారం అయితే తీయాలండి. ఇలా తీసిన తర్వాత పైనుంచి అయితే ఇలా ఒక గంట బుట్ట అయితే పెట్టేసుకోవాలి. ఇలా రివర్స్ నుంచి అయితే సూది రివర్స్ సైడ్ నుంచి అయితే మనం సూది అనేది కుట్టుకోవాలి. కుట్టిన తర్వాత మనం 4 లేయర్స్ అనేవి పెట్టుకున్నాం కదా, ఆ 4 లేయర్స్ మిడిల్లో నుంచి అంటే 2 లేయర్స్ మధ్యలో నుంచి అయితే మళ్ళీ నీడిల్ అనేది కిందికి తీసేసుకొని రివర్స్ వైపుకి ముడి వేసుకుంటే మనకి మనం కుట్టిన కుచ్చు అనేది స్టాండర్డ్గా అయితే ఉంటుంది.
సో ఇక్కడ వరకు అయితే నేను రివర్స్, మనం ముడి అనేది రివర్స్ వైపే వేసుకోవాలి. చూసారు కదా, నేనైతే ఇలా అయితే వచ్చిందండి. మరీ టైట్గా కుట్టుకున్నా కూడా మనకి ఆ బుట్ట అనేది ఊగదు. సో సెకండ్ కూడా నేనైతే 3 వచ్చేసి పింక్, 1 వచ్చేసి గోల్డ్ కలర్ అయితే పెట్టుకుందాం అనుకుంటున్నాను. సో మనకి ఎలా ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చండి. సో ఇక్కడ వచ్చేసి ఫస్ట్ మనం కుచ్చు పెట్టేసుకొని ఆ కుచ్చు పై నుంచి బుట్ట పెట్టుకోవాలి. నేను టేప్ అయితే మెజర్ ఏం చేసుకోవట్లేదు. మనకి ఫింగర్కి అయితే 2 ఇంచెస్ అయితే ఉంటుంది కదా, సో డైరెక్ట్ ఆ 2 ఇంచెస్ అయితే పెట్టేసుకొని అక్కడి నుంచే కుట్టేసుకుంటున్నాను. సో దేనిది దానికి అయితే ఇలా కంపల్సరీగా ముడి అనేది వేసుకోవాలి. చూసారు కదండి, కింది నుంచి మనం ఆల్రెడీ పంపకం అనేది చేసాం కాబట్టి కింది నుంచి అయితే ఇలా ముడి వేసుకుంటే సెట్ అయిపోతుంది. దేనిది దానికి ముడి అనేది వేసుకోవడం వల్ల మనకి దారం దిగకుండా ఆ కుచ్చులు అనేవి ఊడిపోకుండా ఉంటాయి. మనం తక్కువ, చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో అయితే చేసుకోవచ్చు. సో ఈ శారీకి వచ్చేసి మొత్తం కుచ్చులు 35 కుచ్చులు అయితే పడ్డాయి, సరిపోయినాయండి. సో 2 ఇంచులకు ఒకటి పెట్టాను. మొత్తం క్రీమ్ కలర్ పింక్ కలర్ కలిపి 2 కుచ్చులు అయితే 35 పట్టినాయి. సో చూసారు కదా, ఇలా 3 పింక్ పెడుతున్నాను, ఒకటి గోల్డ్ కలర్ అయితే పెడుతున్నానండి. సో డైరెక్ట్ మిషన్ పిన్ కొంచెం అర్జెంటుగా ఉంటే అయితే మిషన్ పైన చైర్లోనే కూర్చొని మిషన్ టేబుల్ మీదనే పెట్టేసుకొని అయితే స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. నేను అప్పుడప్పుడు కుచ్చులు అనేవి కుడతాను కాబట్టి నాకు టైం దొరికినప్పుడు ఇలా రెడీ చేసి పెట్టుకుంటాను. ఏదో ఒకటి మ్యాచింగ్ అయితే మనకి వస్తుంది కదండి. సో ఉన్న మ్యాచింగ్ని బట్టి మనం కుచ్చులు అనేది డిజైన్ చేసుకుంటే 1 by 1 2 by 1 ఏదో ఒకటి చేసుకొని అయితే చేసుకోవచ్చు. సో అందుకే నేను ఇక్కడ కుచ్చులు ఎలా ప్రిపేర్ చేశాను అనేది చూపించలేదు. నెక్స్ట్ వీడియోలో అయితే నేను ఎలా ప్రిపేర్ చేశాను అన్నది చూపిస్తానండి. చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు, గమ్ అనేది అవసరం లేకుండా. సో నేను బ్లౌజులు స్టిచ్చింగ్ చేసుకుంటూ మధ్య మధ్యలో కొంచెం ఫ్రీగా ఉంటే అయితే ఇలాంటివి తీసుకుంటాను. నాకు బ్లౌజ్ స్టిచ్చింగ్ వర్క్ అనేది ఎక్కువగా ఉంటే ఇవి అయితే తీసుకోనండి. సో నాకు ఇప్పుడు కొంచెం మనకి అన్సీజన్ కాబట్టి గిరాకీ అనేది ఏమీ లేదు, మరీ అంతగా ఏం లేదండి. ఇవి ఆల్రెడీ కుచ్చులు నా దగ్గర సేమ్ మ్యాచింగ్ కలర్స్ అనేవి ఉన్నాయి కాబట్టి నేనైతే శారీ తీసుకున్నాను. సో ఫైనల్లీ అయితే కంప్లీట్ అయిపోయిందండి. చాలా ఈజీగా ఇలా మనం ముందుగానే కుచ్చులు రెడీ చేసుకుని ఉంటే అయితే మనం చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు.
సో చూసారు కదండి, నేను మధ్యలో కటింగ్ అనేది చేయకుండా డిఫరెంట్గా ఉంటుంది అనేసి ఇలానే పెట్టాను. చూసారు కదండి, మన జుట్టు అనేది ఎలా ఉంటుందో అలా అయితే వచ్చింది. సో ఫైనల్లీ అయితే కంప్లీట్ అయిపోయింది. నా ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే మర్చిపోకుండా లైక్ అయితే చేయండి. సో చూసారు కదా, మనకి ఫోల్డింగ్ మీద అయితే ఎంత గుత్తి గుత్తిగా అయితే ఉంది, చాలా బాగుందండి. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.